నమస్తే, నేను మీ journalistvali. వార్తల వెనుకున్న అసలైన వాస్తవాలు బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. andhra pradesh లో ప్రస్తుతం రాజకీయంగా ఒకటే హాట్ టాపిక్ నడుస్తోంది. Vijay Sai Reddy ఆ పార్టీకి రాజీనామా చేసేశారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇక రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోతున్నాను, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నానని చెప్పి చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేసిన పరిస్థితి చూశాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఒక్కొక్కరుగా వదిలిపోతున్నారు. అంతకుముందే చాలామంది వదిలిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఆయన నుంచి వదిలిపోతున్నారా, లేకపోతే ఆయనే కావాలని వీళ్ళందరినీ దూరం చేసుకుంటున్నాడా? దీని గురించి కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు Analyst Katta Karthik ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే వాలి.
కార్తిక్ గారు, Vijaysai Reddy గారు రాజీనామా చేసేసి వెళ్ళిపోయారు. ఆయన అత్యంత సన్నిహితులు వైఎస్ ఫ్యామిలీకి, రాజారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత సన్నిహితంగా ఉన్న పార్టీలో ఏటూగా ఉన్నటువంటి Vijaysai Reddy గారు ఒక్కసారిగా షాకింగ్ డెసిషనా, లేదంటే ఎప్పటి నుంచి ఆయన ప్లాన్ చేసుకుంటున్నాడా, ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు భార్య భర్తలు కలిసి ఉండాలంటే ఏం కావాలి? సంసారం సాఫీగా సాగాలంటే ప్రేమ ఉండాలి వాళ్ళిద్దరి మధ్య. అది లేకపోతే విడాకులు దారితీస్తుంది. ఇద్దరు స్నేహితులు కలిసి జీవనాన్ని కొనసాగించాలన్నా, స్నేహితులుగా క్యారియర్ కావాలన్నా వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్, ప్రేమ కావాలి. ఎప్పుడైతే ప్రేమ, హ్యూమన్ అటాచ్మెంట్ లోపిస్తుందో అక్కడ ఎవరు కలిసి ఉండటం సాధ్యం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాయకుల్లో లోపించింది అదే హ్యూమన్ అటాచ్మెంట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వీరంతా వరుసగా ఎందుకు వెళ్తున్నారు? జగన్మోహన్ రెడ్డికి బాగా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లితో సహా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు దూరం అయ్యారు అనేది అర్థం చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్థానాన్ని ఒక్కొక్కటిగా చూడాలి. నేను స్టెప్ బై స్టెప్ చెప్పే ప్రయత్నం చేస్తా. 2009లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి పెద్దగా మనకు తెలిసింది లేదు. 2009లో కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత దురదృష్టం కొద్దీ ఆ రోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండి చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ సీఎం సీటు తనకు కావాలని అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తనకు నమ్మకస్తులైన అనేక మంది చేత ఆ డిమాండ్ చేపించారు. సో తనకు ఎవరైతే తొందరపడొద్దని చెప్పారో వాళ్ళందరినీ ఆయన దూరం చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆత్మగా భావించిన కేవీపీ రామచంద్రరావు గారైనా, లేదు రాజశేఖర రెడ్డి గారితో ఎప్పుడూ వెన్నంటి ఉన్నటువంటి సూర్యునైనా జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరకు కూడా రానిలే. తన ఫ్యామిలీ సీక్రెట్స్ తెలిసిన ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా దగ్గర రానివ్వరు. సరే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తిపాస్తులన్నీ చక్కబెట్టి ఆయన సంపాదించే వ్యవహారాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే Vijaysai Reddy మాత్రం పక్కన పెట్టుకున్నారు. Vijaysai Reddy గారు ఆయనతో పాటు క్యారీ అయ్యారు. తర్వాత ఒక్కొక్కటిగా చెప్పే ప్రయత్నం చేస్తాను మీకు. తర్వాత పులివెందులకు బై ఎలక్షన్ వచ్చింది రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం ఫలితంగా. ఆ పులివెందుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వివేకానంద రెడ్డి గారు నిలబెట్టాలని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అనుకుంది. ఎందుకు అనుకుంది అంటే పులివెందుల నుంచి రాజశేఖర రెడ్డి గారు లేదా వివేకానంద రెడ్డి గారే గతంలో పోటీ చేస్తుండేవాళ్ళు కాబట్టి ఆ కుటుంబం నుంచి ఇద్దరే రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉంది. సో విజయమ్మ గారికి రాజకీయాలు తెలియవు, ఎప్పుడు పులివెందులో ప్రచారం చేసిన వ్యక్తి కూడా కాదు ఆవిడ. షర్మిలా గారికి రాజకీయాలు తెలియవు కాబట్టి ఆ కుటుంబానికే సీట్ ఇవ్వాలని చెప్పేసి వివేకానంద రెడ్డి గారిని అక్కడ నుంచి నిలబెడదామని అనుకుంది.
ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సీఎం సీట్ ఇవ్వట్లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తను కూడా నిలబడాలని అనుకున్నారు. కానీ తను నిలబడితే వివేకానంద రెడ్డి గారి మీద గెలవటం ఆ రోజుల్లో కష్టం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వివేకానంద రెడ్డి గారికి అక్కడ గట్టిగా పట్టు ఉంది.
అవును.
సో కాబట్టి వివేకానంద రెడ్డి గారికి నిలబడి గెలవగలిగే పరిస్థితిలో ఉంది. ఆ కుటుంబం నుంచి ఇంకెవరైనా లేడీస్ని తీసుకొచ్చి నిలబెడితే బాగుంటుందని రాజశేఖర రెడ్డి గారి భార్య విజయమ్మని, అంటే ఆమె తల్లి విజయమ్మని రాజకీయాల్లో తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. అమ్మ నువ్వు వస్తేనే అక్కడ గెలవటం, లేదంటే బాబాయ్ గెలుస్తాడు. బాబాయ్ గెలిచిందంటే కాంగ్రెస్ స్ట్రెంత్ అవుద్ది, రాజశేఖర రెడ్డి గారి సానుభూతి కాంగ్రెస్కి వెళ్ళిపోయింది. నేను ముఖ్యమంత్రి కావాలంటే నా ఫ్యూచర్ బాగుండాలంటే నువ్వు రాజకీయాల్లోకి రావాలి, పులివెందులో పోటీ చేయాలని అడిగాడు. సరే కొడుకు ఫ్యూచరు కొడుకు అడుగుతున్నాడని ఆమె రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేకపోయినా, రాజకీయాలు తెలియకపోయినా కొడుకు కోసం, కొడుకు అవసరాల కోసం ఆమె రాజకీయాల్లోకి వచ్చి పులివెందులో పోటీ చేసింది. తర్వాత అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు, అరెస్టులు, జైలు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, Vijaysai Reddy గారు A1 A2గా జైలు జీవితం ఇవన్నీ మీకు తెలుసు. ఆ జైలు జీవితం సమయంలో కూడా తల్లితో పాటు చెల్లిని కూడా రాజకీయాలు దింపాడు. ఎందుకు? ఎదురు మహిళలు రోడ్డు మీద పోయి కన్నీరు పెడితే తనకు సానుభూతి వస్తుంది, రాజశేఖర రెడ్డి గారి సెంటిమెంటు జగన్మోహన్ రెడ్డి వైపు క్యారీ అయిన వద్దని కారణం చేత చెల్లిని కూడా రాజకీయాలు తీసుకొచ్చాడు. సో నీకు లేడీస్ గురించి సరిగ్గా తెలుసో లేదో కానీ నెలసెవర ఇబ్బందులు, చాలా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు పాదయాత్ర చేయటం అంత ఈజీ కాదు. కానీ షర్మిల పట్టు విడుపున దాదాపుగా కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. ఎందుకోసం చేసింది? జగనన్న సీఎం చేయాలని చేసింది. జగనన్న వదిలిన బాణం అని తిరిగింది, జగనన్న పేరు చెప్పుకుంటూనే తిరిగింది. విజయమ్మ గారు కూడా కొన్ని వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు, జనాలు తిరిగారు. ఎప్పుడూ అలవాటు లేని పని అయినా సరే జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడ్డారు. సో జగనన్న 2014 ఎలక్షన్స్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతానని ఆయన భావించారు. ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి పోటీ చేయాలి? అప్పుడు కడప ఎంపీగా ఉన్నారు. ఆయన పులివెందుల ఎమ్మెల్యే స్థానం నుంచి పోటీ చేద్దామని అనుకున్నారు. మరి పులివెందుల సిట్టింగ్ స్థానంలో వాళ్ళ అమ్మ ఉన్నారు కదా, ఆమెను తీసుకొచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే కదా, అమ్మని తీసుకుపోయి వైజాగ్లో పెట్టారు. అంటే నీకు రాజశేఖర రెడ్డి గారు సానుభూతి కావాల్సి వచ్చినప్పుడే, విజయమ్మ గారు అవసరం ఏర్పడ్డప్పుడేమో పులివెందులో విజయమ్మ నిలబెట్టావు. 2014 అసలు ఎలక్షన్స్ వచ్చేపాటికి పులివెందుల స్థానం నీకు కావాల్సి వచ్చేసరికి ఆమెను తీసుకుపోయి ఎవరిని కడప ఎంపీకి నిలబెట్టొచ్చుగా, ఎందుకు కడప ఎంపీకి నిలబెట్టలేదంటే విజయమ్మ గారు ఈసారి అడిగింది, నెక్స్ట్ టైం షర్మిలాకి ఇవ్వాల్సి వచ్చింది, అందుకని విజయమ్మని ఇక్కడ ఉంచొద్దు, కడప జిల్లాలోనే ఉంచొద్దు అని చెప్పేసి సంబంధం లేని వైజాగ్ ఎంపీ సీటుకి ఆమెను ఆడే పంపించాడు. ఆడ ఓడిపోయిద్దని సర్వేలు అన్నీ చెప్తున్నా విజయమ్మ ఓడిపోవటమే జగన్కి కావాలి. విజయంతో జగన్కు ఉన్న అవసరం తీరిపోయింది, ఎందుకంటే గెలవబోతున్నాను, నెక్స్ట్ సీఎం నేను కాబోతున్నాను ఫీలింగు. కాబట్టి 2014 ఎలక్షన్స్లో ఆ పులివెందులో జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు, రాజశేఖర రెడ్డి గారి వారసత్వ సీటు, సేఫ్ జోన్ సీటు. తర్వాత ఓడిపోయేటువంటి వైజాగ్ ఎంపీగా విజయమ్మను పంపించాడు. 2014లో అనుకున్న రిజల్ట్ రాలేదు, ఓడిపోయింది వైసీపీ. 67 స్థానాలతో గౌరవ ప్రతిపక్ష స్థానాన్ని చేరుకున్నాడు. మళ్ళీ విజయంతో అవసరం పడింది. పార్టీ పెట్టినప్పుడు కూడా సానుభూతి రావాలని చెప్పేసి గౌరవ అధ్యక్షుడు అనే పోస్ట్ క్రియేట్ చేసి విజయమ్మని పెట్టాడు. సరే, ఆ పోస్టులో కంటిన్యూ చేశారు. వైజాగ్లో ఎంపీ ఓడిపోయినా విజయమ్మని రాజకీయాల్లో కంటిన్యూ చేపించాడు. తర్వాత కాలంలో జగను పాదయాత్ర చేశాడు, ఒక్క ఛాన్స్ అన్నాడు, రాజశేఖర రెడ్డి పేరు చెప్పాడు, రాజశేఖర రెడ్డి సానుభూతి, తర్వాత షర్మిల విజయమ్మ చేసిన కృషి, షర్మిల ఇచ్చిన బై బై బాబు నినాదం, ఇవన్నీ ఒకదానికొకటి వర్కౌట్ అయ్యి అన్ని 2019 ఎన్నికల్లో పెద్ద ఎత్తున 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత విజయమ్మకి 2019 ఎన్నికల్లో సీట్ ఎక్కడా ఇవ్వలేదు, గుర్తుపెట్టుకో. 2010 బై ఎలక్షన్స్లోనేమో విజయమ్మని పులివెందులో నిలబెట్టాడు. 14 ఎలక్షన్స్కి వచ్చేసరికి వైజాగ్ పంపించాడు. 19 ఎలక్షన్స్ వచ్చేసరికి ఎక్కడా సీట్ ఇవ్వలేదు. 19లో అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంట్లో చోటు ఇవ్వలేదు, పార్టీలో చోటు ఇవ్వలేదు. పార్టీలో ఉన్న గౌరవ అధ్యక్షుల పోస్ట్ కూడా పీకి బయట నెట్టేశాడు. సో తల్లిని ఎలా అవమానించాడు చూడు. చెల్లికి విలువే ఇవ్వలేదు, చెల్లికి అసలు ఏ సీటు ఎప్పుడు ఇవ్వలేదు. చెల్లికి కడప ఎంపీ ఇవ్వమని అడిగినందుకు వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగిపోయింది. ఏది షర్మిలాకి సీటు ఇమ్మన్నందుకు. అంటే బాబాయిని రేపేశారు, చెల్లిని నెట్టేశారు, విజయమ్మని పక్కకు తోసేశారు. అంటే చెల్లిని, తల్లిని, బాబాయిని సొంత కుటుంబాన్ని ఆగం చేసేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి విలువలు లేవు. ఇంకో విషయం కూడా చెప్తాను నీకు ఇక్కడ. ఈ స్టెప్ బై స్టెప్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు అధికారంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన నాటికి ఆ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన సీఎం కావాలని కలగని మొట్టమొదటి రాజీనామా చేసిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీని కాదని, అధికారాన్ని కాదని, ఎమ్మెల్యే పదవిని తృణపాయంగా రాజీనామా చేసిన మొట్టమొదటి వ్యక్తి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారితో ఇవాళ లేరు. తర్వాత రెండో రాజీనామా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఇవాళ జగన్మోహన్ రెడ్డితో ఆయన లేరు. తర్వాత జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణాలైనా ఇస్తామని చెప్పేసి ప్రచారం చేసుకున్నటువంటి వ్యక్తులు కోటంరెడ్డి సిద్ధారెడ్డి, ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డితో లేరు. తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా చేశాడు, తర్వాత మళ్ళీ ఇది చేరినట్టున్నాడు బతిలాడితే. ఆ బ్రదర్ ఇవాళ అయోధ్య రామరెడ్డి, ఆయన రాజీనామా సిద్ధపడ్డాడు. ఎవరైతే ఆర్కేని బతిలాడి మళ్ళా పార్టీలో తీసుకొచ్చారో ఆయన ఇవాళ రాజీనామా చేసే పరిస్థితి.
మోపిదేవి.
మోపిదేవి, వీళ్ళంతా ఒక్కొక్కరు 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 ఇలా పేరు చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. మరి ఇప్పుడు నేను ఇందాక నుంచి కేవీపీ రామచంద్రరావు, సూర్యుడు, విజయమ్మ, షర్మిల, మేకపాటి, తర్వాత కోటంరెడ్డి, బాలినేని, వీళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు. సరే, ఒక్కొక్కరిని మోసం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి రావటం, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నుంచి తప్పనిసరి పరిస్థితులు బయటకు వెళ్ళిపోవటం, ఇవన్నీ జరిగిపోతూ వస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు Vijay Sai Reddy వంతు వచ్చింది. Vijay Sai Reddy ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చెప్తున్నాను, ఫ్యామిలీ సీక్రెట్ తెలిసిన వాళ్ళు, మొత్తం రాష్ట్రాలు తెలిసిన వాళ్ళని స్టెప్ బై స్టెప్ చిన్న దూరంగా తోసేస్తూ ఉంటాడు. అవసరాన్ని బట్టి దగ్గర తీస్తాడు, అవసరమైనప్పుడు దూరం చూస్తాడు. సో Vijay Sai Reddy పార్టీలో ఎప్పటికైనా ఏకలో మేక్ అవుతాడని చెప్పేసి అధికారులకు వచ్చిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డిని ప్రోత్సహించాడు, రెండు కొత్త వ్యక్తిని. సో Vijay Sai Reddy తగ్గిస్తూ పోయాడు. 2014 ఎలక్షన్ మేనేజ్మెంట్ అంతా చేసిన Vijay Sai Reddy, 2019 ఎలక్షన్ మేనేజ్మెంట్ అంతా చేసింది Vijay Sai Reddy. ఎంత అంటే జగన్ అక్రమాస్తులు మాత్రమే మెయింటైన్ చేశారని అందరికీ తెలుసు. కాదు, Kamma versus anti Kamma vote bank నినాదాలు తీసుకురావటంలో, వైసీపీకి అనుకూల వాతావరణం తీసుకురావటంలో, ఎమ్మెల్యేల సెలక్షన్లో, వాళ్ళకి ఫండింగ్లు ఏర్పాటు చేయటంలో అన్నిట్లో Vijay Sai Reddy ఉన్నాడు. తప్ప ఉపక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి తప్పులో Vijay Sai Reddy ఉన్నాడు.
ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ Katta Karthik గారు, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత సాక్షులు ఒక్కొక్కరిగా ఎలిమినేట్ అయిపోతున్నారు. తన గురించి తన రహస్యాలు తెలిసిన వాళ్ళని ఎలిమినేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు A2గా Vijaysai Reddy గారు ఆయన నుంచి దూరమైనటువంటి నేపథ్యంలో ఆయన అక్రమస్తుల కేసులో A2గా ఉన్నాడు. ఎలా ఏం చేశారు, ఎక్కడ అక్రమస్తులు ఎలా కూడబెట్టారు, ఈ విషయాలన్నీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత స్థానం పార్టీలో Vijaysai Reddy గారే మొన్నటి వరకు సజ్జల ప్రభావం చూపించే వరకు కూడా ఈయనే ఉన్నారు. సో ఇప్పుడు ఆయన అలాంటి పరిస్థితి ఏమన్నా ఉండొచ్చా? మీకు ఏమైనా అనుమానం ఉందా అట్లా?
ఎస్, అది Vijaysai Reddy అనుమానం. నాకు అనుమానం ఏంటి, Vijaysai Reddy కి వైసీపీలో ఉంటే ప్రాణహాని ఉంటుంది, పైగా వైసీపీ ఉండి ఏదైనా జరిగితే దాన్ని చంద్రబాబు మీదకి తోసేస్తారు. ప్రభుత్వం కూడా కూటమిది కాబట్టి చంద్రబాబు నాయుడు ఏదో చేపించాడు Vijaysai Reddy అని చెప్పి తోసేస్తారు. కాబట్టి ఒకటి ప్రాణం బతకాలన్నా సరే, రెండోది రాజకీయ అవకాశాలు ఎట్టా వైసీపీలో ఇక పోను పోను కర్మరుగుతాయని తెలిసి అతనికి క్లారిటీ ఉంది. ఎందుకంటే మొన్న నెల్లూరు ఎంపీగా నిలబట్టడం కూడా ఆయనకి ఇష్టం లేదు. రాజ్యసభలో అటు కంటిన్యూ కావాలి గౌరవప్రదంగా అనుకుంటూ ఉన్నాడు ఆయన.
ఓకే
కాబట్టి నెల్లూరు ఎంపీ ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా నిలబెట్టారు, ఓడిపోయే పరిస్థితి ఉందని తెలిసి కూడా. కాబట్టి ఎనీవే Vijay Sai Reddy తను అర్థం చేసుకున్నాడు కాబట్టి, రెండు చార్టెడ్ అకౌంటెంట్ చదువుకున్నాడు, తెలివైనోడు కాబట్టి వీరంత తొందరగానే జగన్మోహన్ రెడ్డిని వదిలించుకోవడానికి ట్రై చేస్తున్నాడు నేను అనుకుంటున్నాను. ఇప్పుడేదో కేసులు ఉన్నాయి కాబట్టి Vijaysai Reddy రాజీనామా చేస్తుంటాడు, లేదు పార్టీ కష్టకాలంలో ఉంది కాబట్టి Vijaysai Reddy రాజీనామా చేస్తుంటాడు నేనైతే అనుకోను. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా మీకు 2009 నుంచే జగన్మోహన్ రెడ్డి విజయసాయి బంధం తెలిసేం, కానీ అంతకుముందు నుంచి కూడా కొన్ని దశాబ్దాలుగా ఒక బంధాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాడు రాజశేఖర రెడ్డి కుటుంబంతో Vijaysai Reddy, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డితోనే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నాడు ఆయన. సో కాబట్టి వరుసగా ఈ పరిణామ క్రమాన్ని చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే Vijaysai Reddy ని సైడ్ ట్రాక్ చేస్తున్నాడన్న విషయం Vijaysai Reddy కి అర్థమైందో, రేపు ప్రాణహాని కూడా ఉంటుందని భావించాడో, సో తన కుటుంబ సభ్యునే జగన్మోహన్ రెడ్డి మోసం చేయడానికి వెనకాలలేదన్న విషయాన్ని గమనించాడు, ఇక రాజీనామా చేశాడు. వాస్తవానికి రాజీనామా చేసే ముందు కూడా చాలా లాబింగ్ ప్రయత్నం చేశాడు. ఒకటి బీజేపీలో చేరదానికి ప్రయత్నం చేశారు, చంద్రబాబు నాయుడు గారిని కాదని చేర్చుకునే పరిస్థితి కాబట్టి బీజేపీ చేర్చుకోలే. నిజానికి అతనికి మోడీతో అమిత్ షాతో మంచి సంబంధాలు ఉన్నాయి. సో ప్రస్తుతానికి అతనికి ఉన్న ఆప్షన్ రాజకీయాల నుంచి వైదొలగటం. తర్వాత కాలంలో ఒక మీడియా పెట్టుకుంటాడని సమాచారం, ఓ పేపర్ ఓ టీవీ ఛానల్ పెట్టుకుంటాడని కొన్నాళ్ళు
ఢిల్లీలో మన మీడియా మిత్రులు అడిగినప్పుడు దాన్ని కొట్టిపారేలా గతంలో ఆలోచన చేశాను, ఇంకా దాని మీద ఒక నిర్ణయం తీసుకోలేదని మాత్రం చెప్పారు ఛానల్ గురించి.
దాంట్లో ఆయన పెట్టుకోబోతున్నాడు అన్నది మనకున్న సమాచారం. ఓ సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుకున్నారు. ఆ సీనియర్ జర్నలిస్ట్తో కలిసి ఒక నెల 2 నెలల్లోనే ఆ ఛానల్ లాంచ్ కాబోతుంది, ఒక ఛానల్ కొన్న లైసెన్స్ను కూడా బార్గెనింగ్ చేస్తున్నారు అనేటువంటిది ఉన్న సమాచారం. ఆ టీవీ ఛానల్ మీడియా పెట్టుకుంటాడు, కొన్నాళ్ళు ఆ మీడియా అధిపతిగా ఉంటాడు, వ్యవసాయం చేసుకుంటానని పైకి చెప్పాలి కానీ వ్యవసాయం చేసుకునే మనిషి ఏం కాదు.
ఇప్పుడు ఆ మీడియా ఎవరికి అనుకూలంగా ఉండబోతుందంటారు?
బీజేపీకి అనుకూలంగా ఉంటుంది, బీజేపీకి అనుకూలంగా ఉంటుంది.
ఓకే, అంటే నాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఏ పార్టీతో ఉండను, ఏ పార్టీలోకి పోను అన్న వ్యక్తి బీజేపీతో ఏంటి దానికి అర్థం?
అంటే ఇండైరెక్ట్గా మళ్ళీ బీజేపీలోకి ఇప్పటికిప్పుడు బీజేపీలో చేర్చుకునే అవకాశం లేదు కాబట్టి కొంతకాలం మీడియా నడిపిన తర్వాత మళ్ళీ లాబింగ్ ద్వారా అప్పుడుకున్న కోపాలు తాపాలు తగ్గిపోతాయి కాబట్టి అప్పుడు కూడా వైసీపీ నుంచి కాదు కాబట్టి ఒక ఇండిపెండెంట్ హోదాలో అప్పుడు బీజేపీలో పోవడానికి స్కోప్ ఎత్తుకుంటాడు. ఏది ఆమె
అంటే అంటే బీజేపీ సేఫ్ హ్యాండ్స్లోకి వెళ్ళిపోయి అటు సైడ్ నుంచి జగన్మోహన్ రెడ్డిని కాపాడదాం ఈ ఉద్దేశం ఏం లేదుగా.
ఇప్పుడు తనను తాను కాపాడుకునే పరిస్థితిలో ఉన్నారు. రేపు జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి పక్కన పెట్టండి. సో మీరు అన్నట్టు
అంటే నాకెందుకు ఎందుకో దాన్ని సిక్స్త్ సెన్స్ అంటారు కదా, బీజేపీ సేఫ్ హ్యాండ్స్లోకి పోయి జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి అట్నుంచి ఏమైనా నరుకొస్తున్నాడా అని.
<laughs> అంటే మీ అనుమానానికి కారణం అంటే గతంలో తెలంగాణలో పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఆ వైసీపీ తరపున గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేని బీఆర్ఎస్లో పంపించి అప్పుడు టీఆర్ఎస్లో పంపించేసి హైదరాబాద్లో ఉన్న ఆస్తుని పరిరక్షించుకోవడానికి ట్రై చేశారు కాబట్టి అట్లాంటి ఎత్తుగడే జగన్మోహన్ రెడ్డి బీజేపీలోకి విజయసాయిని పంపించేస్తున్నాడని అనుమానానికి కారణం. సరే, రకరకాల అనుమానాలు ఉంటాయి. కానీ ఇప్పటికిప్పుడైతే మనకున్నటువంటి సోర్స్ మేరకు, మనకున్న ఇన్ఫర్మేషన్ మేరకు తనను తాను కాపాడుకునే దానికోసం జగన్మోహన్ రెడ్డి ఇంపార్టెన్స్ తగ్గించాడు అన్నది చాలా క్లియర్గా ఉన్నటువంటి విషయం కాబట్టి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు మనకు తెలుసు.
ఎందుకంటే అవి చార్టర్డ్ అకౌంటెంట్ బ్రెయిన్స్ కాబట్టి ఏదైనా జరగవచ్చు, ఎట్లా అయినా ఆలోచన చేస్తారు.
ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. అవును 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 అవును. అదే రూపాయికి ఉన్న రెండు వైపుల నుంచి మనం ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అందులో జగన్మోహన్ రెడ్డి నేచరు కొంత క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నటువంటి నేచర్ కాబట్టి ఏ అనుమానమైనా నిజం కావచ్చు.
సో చూద్దాం భవిష్యత్ పరిణామాల మీద మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Katta Karthik garu.
Thank you.